నమస్తే అండి. ఈరోజు వీడియోలో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ కొబ్బరి పచ్చడి దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి కూడా వేసుకొని తినొచ్చు మనం. ఇప్పుడు మనం స్టవ్ పైన బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. దీనిలోకి 3 పచ్చిమిరపకాయలు, అలాగే 5 ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరికాయలో మనకి healthy fats, fibre, vitamin and minerals లాంటివి కూడా ఉంటాయి. మ్యాంగనీస్, కాపర్, ఐరన్, సెలీనియం లాంటివి కూడా ఉంటాయి. ఇప్పుడు మనం 50 గ్రాములు chana dal తీసుకొని ఆయిల్లో వేసుకొని వేపుకోవాలి. ఇంకో 50 గ్రాములు మినపప్పు కూడా తీసుకొని వేసుకోవాలి. ఈ చిన్న కప్పుతో ధనియాలు కూడా తీసుకొని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా అదే కప్పుతో తీసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 కప్పులు కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా తీసుకొని 2 నుంచి 4 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. వేపుకున్నాక మిక్సీ జార్లోకి తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడానికి ఇప్పుడు వరకు ఫ్రై చేసి పెట్టుకున్న అన్నీ కూడా వేసుకోవాలి. ఈ సైజ్ చింతపండు చిన్నది, ఇంకా రుచికి సరిపడ్డ సాల్టు వేసుకోవాలి. తర్వాత 3 నుంచి 4 వెల్లుల్లిపాయ రేకలు వేసుకోవాలి. చిన్న సైజు బెల్లం ముక్క కూడా వేసుకొని మిక్సీ గిన్నెపై మూత వేసుకుని తరువాత మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ నీళ్లు సరిపడ్డవి వేసుకోవాలి. ఇందులోకి గట్టి పచ్చడి కాబట్టి మనం చేసుకునేది ఎక్కువ నీళ్ళు వేయనక్కర్లేదు. జస్ట్ ఆ మిక్సీ పట్టడానికి ఫ్రీగా ఉండేంతలా వేసుకుంటే చాలు. ఇప్పుడు కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని తాలింపుకి సిద్ధం చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం కరివేపాకు, 2-3 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి తీసుకొని వేసుకొని కలుపుకోవాలి. అంతే, మనకి ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి రెడీ.
ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో తెలియజేయగలరు. నెక్స్ట్ రెసిపీ ఏం కావాలో కూడా మీరు కమెంట్ చేయండి. Thanks for watching Hima Pavan Kitchen and Vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.